Ongole నగరంలో 4 రోజుల క్రితం స్పా అండ్ మసాజ్ సెంటర్లో పోలీసులు మెరుపు దాడులు చేయడం జరిగింది. ఈ దాడుల్లో సుమారుగా 4 సిఐలు, 10 మంది ఎస్ఐలు, మరి సిబ్బంది, కానిస్టేబుళ్ళు, హెడ్ కానిస్టేబుల్ అయితేనేమి ఒక 20 మంది, మొత్తం 30-35 మంది పోలీసులు మెరుపు దాడులు చేయడం జరిగింది. ఈ మెరుపు దాడులో అక్కడక్కడ కొంతమంది దొరకడం జరిగింది. ఒక స్పా సెంటర్లో ఇక్కడ ప్రముఖమైనటువంటి వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి కుమారుడు పుత్రరత్నం బాలినేని ప్రణీత్ రెడ్డి అనుచరుడు, ఆప్యాయతంగా ఉండేటటువంటి, అన్యోన్యంగా ఉండేటటువంటి ఆప్తుడు, మిత్రుడు అయినటువంటి మార్టూరి ప్రతాప్ రెడ్డి, ఈయన అర్ధనగ్నంగా మరి ఈ పోలీసులకు పట్టుబట్టడం జరిగింది స్పా సెంటర్లో. ఇది వీడియోల్లో మీరు అందరూ చూడొచ్చు. ఈయన 6 అడుగులు హైటు, లావు, బాగా లావుగా ఉంటాడు, సుమారు 100 కేజీలు బరువు ఉంటాడు. అయితే ఈ దాడి చేసినటువంటి నేపథ్యంలో వాస్తవంగా మనం మాట్లాడుకుందాం. టైం సుమారు 8 నుంచి 9 గంటలప్పుడు రాత్రిపూట సుమారుగా అందరూ 4 సిఐలు, 10 మంది ఎస్ఐలు, ఒక 20 మంది సిబ్బంది, వీరందరి కళ్ళు కప్పి రాత్రిపూట అతను పారిపోగలుగుతాడా, పరిగెత్తగలుగుతాడా? మీరు చెప్పండి, ప్రజలారా గమనించండి. ఇప్పుడు ఇతన్ని అంటే ఈ బాలినేని ప్రణీత్ రెడ్డి అభిమానులు మరి ఇతన్ని వీర విధేయులు, ఈ పోలీస్ సిబ్బందిలో ఉన్నటువంటి వీర విధేయులు ఇతన్ని కావాలని తప్పించారు. కేవలం కావాలని తప్పించి తెల్లారి పొద్దున మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఏం చెప్పారంటే, ఇక్కడ ఒక హెడ్ కానిస్టేబుల్ను తోసేసి తప్పించుకొని పోయాడని చెప్పి మీడియా సమావేశం ఏర్పాటు చేసి ప్రజలకు తెలియజేశారు. వాస్తవంగా ఈ స్పా సెంటర్, మసాజ్ సెంటర్లో దాడి అనేది మనకు ప్రకాశం జిల్లాకు కొత్తగా వచ్చినటువంటి ఎస్పీ గారు ఏఆర్ దామోదర్ సారు ఆదేశాల మేరకు ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ను ఒప్పుకోకుండా అతను మరి ఎస్పీ గారు ఈ యొక్క మెరుపుదాడులు చేయించడం జరిగింది. దీని మీదట ఈ పోలీస్ సిబ్బందిలో ప్రణీత్ రెడ్డి వీర విధేయులు ఉన్నారు కొంతమంది. అంతేకాకుండా ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి ఆఫీస్ నుంచి కుమారుడు కానీ పిఏ కానీ ఫోన్ చేస్తే ఈ దాడి చేసినటువంటి వారిలో 2 టౌన్ సిఐ జగదీష్ గారు ఉన్నారు. వీళ్ళు ఫోన్లో ఆఫీస్ నుంచి, బాలినేని ఆఫీస్ నుంచి ఫోన్లు వస్తే కుర్చీలో నుంచి పైకి లేచి సార్ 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 అని మాట్లాడుతూ ఉంటాడు. ఇలాంటి వీర విధేయులు కొంతమంది ఉన్నారు. వాస్తవంగా మళ్ళా ఎస్పీ గారు స్పందించి ఈ యొక్క ప్రతాప్ రెడ్డిని, మార్టూరు ప్రతాప్ రెడ్డిని మరి ఎక్కడున్నా సరే, గోవాలోనో, ఊటీలోనో, టర్కీలోనో ఎక్కడున్నా సరే పట్టుకొచ్చి ఈరోజు మరి రిమాండ్కి పంపడం జరిగింది. షీటు కూడా ఓపెన్ చేయడం జరిగింది. అంటే పోలీస్ కస్టడీలో ఉన్నటువంటి వ్యక్తి తప్పించుకుంటే ఏం జరిగిందో ఆ చట్ట ప్రకారం వారిని శిక్షించడం జరిగింది. కాబట్టి వాస్తవంగా మేము ఇప్పుడు ఏం డిమాండ్ చేస్తున్నామంటే ఎస్పీ గారిని, ఇక్కడ కావాలని కేవలం ఈ ప్రతాప్ రెడ్డిని తప్పించినటువంటి వీర విధేయులు ఎవరు, తమరు క్షుణ్ణంగా ఆలోచించి మీ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఈ బాలినేని వీరాభిమానులను గుర్తించి వారిని తక్షణమే కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి సుమారుగా 2 నెలలుగా వస్తుంది కాబట్టి ఈ పోలీస్ యంత్రాంగంలో మరి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఉన్నటువంటి వీర విధేయులు చాలామంది ఉన్నారు కాబట్టి పోలీస్ యంత్రాంగాన్ని ప్రక్షాళన త్వరగా చేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే సర్వసాధారణమైనటువంటి వ్యక్తులు చాలా ఇబ్బందులు పాలవుతున్నారు ఈ వీర విధేయుల వల్ల అని తెలియజేస్తున్నాను.